Hello friends, welcome to my channel. This is housewife Harita. ఎంత డబ్బు దాచుకుందాం అనుకున్నా రూపాయి కూడా దాచుకోలేకపోతున్నాం అక్క అని అడిగేటటువంటి వాళ్ళకి ఈరోజు అద్భుతమైనటువంటి ఒక మనీ సేవింగ్ ఛాలెంజ్ లేదా ఐడియా లేదా ఒక అద్భుతమైనటువంటి ఒక పొదుపు వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఎటువంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అంటే మెయిన్గా ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అవుతుందండి. ఇంకా అప్పుడే పొదుపు స్టార్ట్ చేసేటటువంటి బిగినర్స్కి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇంట్లో ఉండేటటువంటి హౌస్ వైఫ్స్కి యూజ్ అవుతుంది, రోజువారీ పని చేసుకునేటటువంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ అద్భుతమైనటువంటి ఈ సేవింగ్ ఛాలెంజ్ని ఫాలో అయ్యి మీరు తప్పకుండా కొంత డబ్బు అనేది సంవత్సరం తిరిగే కల్లా ఆదా చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇది వచ్చేసి 100 రూపాయలతో మొదలుపెట్టేటటువంటి ఒక సేవింగ్ ఛాలెంజ్ అండి. అయితే 100 రూపాయలతో సేవింగ్ ఛాలెంజ్ ఎలా మొదలు పెట్టాలి అని చివరి వరకు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ముందే మీరు చూసి డిసైడ్ అవ్వద్దు. మధ్యలో చాలా నేను చక్కగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాబట్టి మీరు చివరి వరకు కూడా చక్కగా వినండి. 100 రూపాయలతో మనము పొదుపు మొదలు పెట్టాలండి. ఈ రోజుల్లో 100 రూపాయలు అంటే ఏముందండి, 500 రూపాయల నోటే తీసుకుని వెళ్తే అలా అయిపోతుంది, అలా ఖర్చు అయిపోతుంది. మరి 100 రూపాయలతో మనము ఈ సేవింగ్ ఛాలెంజ్ అనేది మనం మొదలు పెట్టడం అనేది చాలా ఈజీ అని నేను అనుకుంటూ ఉన్నాను. అయితే మీరు ఈ నా సేవింగ్ ఛాలెంజెస్ చూసి మీరు ఏది ఫాలో అవుతున్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలోకి వెళ్లే ముందు తప్పకుండా మన ఛానల్ని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు వచ్చేసి ఇది ఒక సంవత్సరం తిరిగేటప్పటికల్లా కూడా మనము సేవ్ చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఐడియా అన్నమాట. ఒక సంవత్సరానికి 365 రోజులు అని చెప్పి మనందరికీ కూడా తెలిసిందే కదండి. అయితే ఆ సంవత్సరానికి వచ్చేసరికి 52 వారాలన్నమాట. ఈ 52 వారాల్ని నేనేం చేస్తూ ఉన్నానంటే 13 వారాల కింద డివైడ్ చేస్తున్నాను. అంటే 13 నాలుగుల 52 కాబట్టి మొదటి 13 వారాలు ఎలా సేవ్ చేయాలో ముందుగా చెప్తాను, తర్వాత 13 వారాలు ఎలా సేవ్ చేయాలో తర్వాత చెప్తాను. అయితే మొదటి వారం వచ్చేసి ఒక 100 రూపాయలు సేవ్ చేయండి. తప్పకుండా మీరు మొదటి వారం రాగానే 100 రూపాయలు అంటే వారం మొత్తం మీరు ఎంత సంపాదిస్తూ ఉన్నారో దానిలో నుంచి ఒకే ఒక 100 రూపాయలు తీసి ఒక బాక్స్లో పెట్టుకొని ఆ బాక్స్లో వేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెండో వారం వచ్చేసి 200 రూపాయలు సేవ్ చేయండి. రెండో వారం వచ్చేసి 200 రూపాయలు, మూడో వారం వచ్చేసి 300 రూపాయలు. జాగ్రత్తగా మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే ఇది ప్రతిరోజు కాదండి, వారానికి ఒక్కరోజు, ప్రతి శనివారం అనుకోండి, లేదు అంటే ప్రతి సోమవారం అనుకోండి, అలా ఏదైనా సరే వారంలో ఒక్క రోజు మీరు ఈ విధమైనటువంటి సేవింగ్ చేయాల్సి ఉంటుంది. అలాగే నాలుగో వారం వచ్చేసి 400 రూపాయలు, ఐదో వారం వచ్చేసి 500 రూపాయలు, ఆరో వారం వచ్చేసి 600 రూపాయలు, ఏడవ వారం వచ్చేసి 700 రూపాయలు, ఎనిమిదవ వారం వచ్చేసి 800 రూపాయలు, తొమ్మిదవ వారం వచ్చేసి 900 రూపాయలు, 10వ వారం వచ్చేసి మీరు ఎంత సేవ్ చేయాలి అంటే ఒక 1000 రూపాయలు. 1000 రూపాయలు మీకు కష్టం అనిపించవచ్చు, కానీ నేను ఫస్ట్ వారం మనకి 100 రూపాయలు అనేది చాలా తేలిక కదా. అక్కడి నుంచి కొంత అమౌంట్ మీరు ఇక్కడ తీసుకుంటే కనుక 1000 రూపాయలు ఈజీ అవుతుంది. 11వ వారం వచ్చేసి 1100 రూపాయలు, 12వ వారం వచ్చేసి 1200 రూపాయలు, 13వ వారం వచ్చేసి 1300 రూపాయలు సేవ్ చేయండి. ఇక్కడికి ఒక పద్ధతి అండి. అయితే ఇలాగా 13 వారాలు ఏం చేయాలి అంటే వారానికి ఒక్కొక్క 100 చొప్పున పెంచుకుంటూ 13వ వారం వచ్చేటప్పటికి 1300 రూపాయలు సేవ్ చేయాలి. ఈ రోజుల్లో మనం ఏ పనికి వెళ్ళినా కానీ రోజుకు 500 అనేది మినిమం సంపాదిస్తున్నాం కదండి. కాబట్టి వారం మొత్తం చేసేటటువంటి పనిలో ఒక 1300 రూపాయలు తీసి పక్కన పెట్టండి. దీంతో ఒక 13 వారాలు కంప్లీట్ అయిందనమాట. ఇక్కడ వరకు గనక మీరు చూసుకుంటే ఈ 13 వారాలకి మీకు మొత్తం ఎంత అవుతుంది అంటే 13 వారాలకు వచ్చేసి 9100 రూపాయలు అవుతుందండి. చూసారా? అంటే కేవలం ఒక 13 వారాలు మీరు దాచుకొని డబ్బులు దగ్గర దగ్గర ఒక 10,000 దాకా మీరు సేవ్ చేసుకోవచ్చు. మీరు 10,000 కావాలి అంటే ఇలా 13 వారాలతో ఆపుకోండి. కానీ మనకి సంవత్సరం తిరిగే కల్లా మన టార్గెట్ ఏంటి అంటే ఒక 35,000 రూపాయలన్నా రావాలి అనేది మన టార్గెట్. కాబట్టి మీరేం చేస్తారు అంటే నెక్స్ట్ 13 వారాలు, నెక్స్ట్ 13 వారాలు నేను పైన చెప్పాను కదా మీకండి వీడియోలో, ఆ విధంగా మళ్ళీ సేవ్ చేయండి. అంటే ఇది రెండవ 13 వారాలు. ఇక్కడ కూడా మీకు ఎంత అవుతుంది, నేను ఇందాక చెప్పింది మీరు గమనించి ఉంటే ఇక్కడికి 9100 రూపాయలు అవుతుంది. అంటే ఇక్కడికి ఎన్ని వారాలు అయిపోయినాయి, 26 వారాలు అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఇంకొక 13 వారాలు మళ్ళీ ఏం చేయాలి, మొదటి వారము 100 రూపాయలు. అట్లా నేను పైన చెప్పినట్లుగా మీరు ఫాలో అవుతూ వెళ్తే 13వ వారము నెక్స్ట్ 13 వారాలు వచ్చేసి మళ్ళీ 9100 రూపాయలు అవుతుందండి. మళ్ళీ నెక్స్ట్ 13 వారాలు అంటే మొత్తము, అందుకే నేను ఇది చాలా జాగ్రత్తగా వినాలి, కంప్లీట్గా వింటేనే మీకు అర్థమవుతుంది అనమాట. అంటే వారానికి 100 రూపాయల చొప్పున మొదలు పెడుతూ 13 వారాలకి 13 వారాలకి 13 వారాలకి మనం ఆపామనుకోండి, 4 13 వారాలు గడిచే లోపుగా మనకి ఒక సంవత్సరం అనేది అవుతుంది. ఈ సంవత్సరంలో మనం ఏం చేయాలి అంటే ఒక్కొక్క 13 వారాలకి 9100 రూపాయలు అవ్వింది కాబట్టి 4 వారాలు 4 13 వారాలు అంటే సంవత్సరం తిరిగే కల్లా మీకు 36,400 రూపాయలు మీరు సేవ్ చేసుకోగలుగుతారు. 36,400 రూపాయలు మనం మామూలుగా సేవ్ చేయాలి అంటే ఎప్పటికి సేవ్ చేయాలి, ఎలా సేవ్ చేయాలి చెప్పండి. కాబట్టి ఈ పద్ధతిని ఫాలో అయితే మీరు తప్పకుండా సేవ్ చేయగలుగుతారు. ఇది ఒక సేవింగ్ ఛాలెంజ్గా తీసుకోండి. సేవింగ్ ఛాలెంజ్ అంటే తప్పకుండా చేయాలి, ఎలా అయినా చేయాలి, కష్టమైనా చేయాలి అని అనుకోండి. దీన్ని ఫాలో అవ్వండి. ఇలా ఫాలో అయితే ఇప్పుడు నేను చెప్పిన దానిలో మొత్తం 4 పద్ధతులు ఉన్నాయి. మీరు ఒక 10,000 దాచుకోవాలి, 36,000 వద్దు నాకు, ఒక 10,000 దాచుకోవాలి అంటే మొదట్లో నేను చెప్పినటువంటి పద్ధతి 13 వారాలకి ఆపేయండి. లేదు నేను ఒక 20,000 దాచుకోవాలి అంటే కనీసము ఒక 6 నెలలైనా సేవ్ చేసుకోండి. లేదక్క నేను ఒక 35,000 నా చేతిలో ఉండాలి అంటే మీరు సంవత్సరం తిరిగే కల్లా నేను పైన చెప్పినట్లు మీరు సేవ్ చేస్తే 36,400 రూపాయలు మీ చేతిలో ఉంటాయండి. ఇది మీరు చేసుకున్నటువంటి పొదుపు అన్నమాట. అయితే ఈ సేవింగ్ ఛాలెంజ్ ఎంతమంది ఫాలో అవ్వాలి అనుకుంటున్నారు? దయచేసి నాకు మెసేజ్ చేయండి. ఈ సేవింగ్ ఛాలెంజ్ నచ్చి ఇంకా మీరు ఇంకా కొన్ని సేవింగ్ ఛాలెంజెస్ చేయండి అక్క అనేటటువంటి వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే దీంతో క్లోజ్ చేస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye, take.